పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజయం ముందే ఖాయమైందని నాగబాబు అన్నారు ఎవరైనా పవన్ తన వల్లే గెలిచారు అనుకుంటే అది వాళ్ళ కర్మాని సెటైర్లు వేశారు ఇక పవన్కు ఘన విజయం అందించిన ప్రజలు జనసైనికులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు ఆయన అఖండ విజయం సాధిస్తారని ఆయనకు ముందే తెలుసు కానీ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇవ్వడం కోసం నాకు అవకాశం ఇచ్చారు అయితే అది మా అదృష్టం అదృష్టంగానే ఫీల్ అవుతున్నాం చంద్రుడికో నూలు పోగులాగా ఆయన పడిన కష్టానికి ఒక చిన్న పని చేశామనే తృప్తి అయితే మాత్రం మాకు నిజంగానే ఉంది అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ